ఎట్లా నోముకోవాలో ఈరోజు చూపిస్తా. మనం నోముకుంటే ముందు కుండల కింద ఏమైనా గట్టి గింజలు పోయాలి. వడ్లు కానీ, జొన్నలు కానీ, గోధుమలు కానీ పోసుకొని దాని మీద కుండలు పెట్టుకోవాలి. నేను కుమ్మరివాము నోముకున్నాను కాబట్టి చెంబులు పెట్టుకుంటున్నా. వీటిలల్లా చెరుకు ముక్క, రేగుపండు, జీడిపండు, ఒక హరిబూటు గింజ వేసి పెట్టాలి. అన్నీ 5 అవుతాయి. వేసి వీటికి అలంకరణ చేసి బొట్లు పెట్టుకోవాలి పసుపు రాసుకొని. తర్వాత పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత ఒక సానపీట పెట్టుకొని గౌరమ్మని పెట్టుకోవాలి. ఇవి ఒక సేరుంబావు బియ్యం పోసుకొని 5 నల్లల దండలు గుచ్చుకొని, ఈ మన ఇష్టము, వీలైతే కుచ్చుకోవచ్చు, లేదంటే రెడీమేడ్ దొరికినవి కూడా పెట్టుకుంటారు. దీంట్లో కూడా చెరుకు, రేగు పండ్లు, హరిబూటు, జీడి పండ్లు వేసుకోవాలి. నోము కాడ నువ్వులుండలు కూడా పెట్టుకోవాలి. కొంతమంది ఇండ్లల్లో నువ్వుల గౌరమ్మ కూడా చేసి పెట్టుకుంటారు. మా ఇంట్లో మాత్రం నువ్వులుండలే చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు ఇవి నోము. ఈసారి నేను తెచ్చుకున్న నోములు ఇవి. ఈ నోములు మన ఇష్టము, మనకేవి వీలైతే అవి పెట్టుకోవచ్చు. ఈసారి ఒక ట్రేలు, ఈ డబ్బాలు, ఈ జబ్బాలు తీసుకొచ్చిన. ఈ జబ్బాలల్లా సుమంగళి నోము అని నోముకుంటున్నా ఈసారి. ఈ సుమంగళి నోము పోయినసారి మా చుట్టాలు ఒకరు వాయనం ఇచ్చారు, అది చెల్లించుకోవాలని నోముకుంటున్నా. దీంట్లో ఏమేమి పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. 2 కుడకలు, పసుపు, కుంకుమ, బెల్లము, నువ్వులు, ఇది బియ్యం పిండి, ఒక బ్లౌజ్ పీసు. అయితే ఈ నోములో పెట్టుకునే ఐటమ్స్ అన్నీ సేరుంబావు సేరుంబావు తీసుకొని 13 భాగాలుగా చేసుకొని ఈ 13 వాయినాలల్లా పెట్టుకోవాలి. ఒక్క వాయినంలో గౌరమ్మను పెట్టుకోవాలి. మనం ఏ నోము పెట్టుకున్నా కూడా అన్ని నోముల మీద ఒక్కొక్క గౌరమ్మను చేసి పెట్టుకోవాలి. ఇది వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం చెప్పాలి, మీకు వీలైతే నోముకోమని చెప్పాలి. ఆల్రెడీ నోముకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ నోముకునే అవసరము ఉండదు.